హాయ్ అండి, welcome back to my channel Kothuri vlogs. ఓం నమో వెంకటేశాయ. అందరూ బాగుండాలి, అందులో మనమందరం కూడా ఉండాలని మనస్ఫూర్తిగా వెంకటేశ్వర స్వామిని అయితే కోరుకుంటున్నాను. అయితే ఈరోజు వీడియో ఏంటంటే, ఇంకా దర్శనం అయితే కంప్లీట్ అయిపోయిందండి. ఇంకా కొద్ది కొద్దిగా ప్రసాదాలు, బొమ్మలు అనేవి తీసుకొని పిల్లలకి ఇంకా ఆ అన్నప్రసాద సత్రానికి అయితే వెళ్ళి అక్కడ భోజనం చేసేసి మళ్ళా ఇంకా కార్ దగ్గరికి అయితే వచ్చి కార్ ఎక్కి స్టార్ట్ అయ్యామన్నమాట. కొండ దిగుతున్నాము. దర్శనం అయితే మాకు ఇరవై నాలుగు గంటల సమయం అయితే పట్టిందండి. క్యూ లైన్ లోనే ఒక ఎనిమిది గంటలు అయితే వెయిట్ చేసాము. మా అత్తయ్య, మా పిల్లలు, చిన్నపిల్లలు అందరూ కూడా చాలా ఇబ్బంది పడ్డారు అసలుకి. పాపం మా అత్తయ్యకి కాలు కూడా బెణికిందండి. ఈ ఆ క్యూ లైన్ లో నడవటం వల్ల కాళ్ళు చాలా బాగా అసలు చాలా వాసాయి అన్నమాట. తను చాలా ఇబ్బంది పడింది అసలు. ఇంకా ఎక్కడికి కూడా రాలేదన్నమాట. దర్శనం అయిపోగానే కార్ దగ్గర కూర్చుంది, అసలు ఎక్కడికి కూడా రాలేని పరిస్థితి అనమాట. అంతలా వాసాయి కాళ్ళు. ఇంకా కారులోనే కూర్చోబెట్టి మేము చిన్న ఒక చిన్న షాపింగ్ అయితే చేసామన్నమాట. ఎక్కువ కూడా ఏం షాపింగ్ చేయలేదు, ఎందుకంటే అత్తయ్య కార్ దగ్గర ఒకతే ఉందని చెప్పేసి పిల్లలకు బ్యాంగిల్స్ ఇంకా ప్రసాదాలు అవే తీసుకొని వెంటనే వచ్చామండి. ఒక వన్ అవర్లో షాపింగ్ అయితే కంప్లీట్ చేసేసుకొని ఇంకా వచ్చామన్నమాట. మేము వచ్చాక ఇంకా అన్నదాన సత్రానికి అయితే వెళ్దామని అక్కడికి కూడా వెళ్ళాము. అక్కడికి కూడా అత్తయ్య రాలేదు, కార్ దగ్గర కూర్చోబెట్టి వెళ్ళామన్నమాట. దగ్గరలోనే ఉంటుంది కాబట్టి కొద్దిసేపు అలా కూర్చోబెట్టి ఇంకా మేము అన్నం అయితే తినేసి వచ్చి ఇంకా అందరం ఇంకా లగేజ్ అంతా ఎక్కడికక్కడ ఉంటాయి కదా, మొత్తం ప్యాకింగ్ అంతా చేసుకొని కార్లో వన్ సైడ్ అంతా పెట్టేసుకొని ఇంకా స్టార్ట్ అయ్యి వెళ్తున్నాం అన్నమాట. చూడండి, కొండ అయితే దిగుతున్నాము. ఇప్పుడు ఎక్కడికి వెళ్తున్నామంటే కాళహస్తికి అయితే వెళ్తున్నామండి. మేము ఇక్కడ నుంచి అరుణాచలం వెళ్దామని అనుకున్నాము, ముందుగా ప్లాన్ ఉండే. అయితే ఇంకా మా అత్తయ్య చాలా ఇబ్బంది పడుతున్నారు, ఇంకా ఇప్పుడు వద్దులే అని చెప్పేసి ఇంకా రిటర్న్ అయితే కాళహస్తి నుంచి ఇంటికే వెళ్తున్నాము. తను ఇంకా నడవలేని పరిస్థితి అండి, రెండు కాళ్ళు కూడా చాలా బాగా వాసాయి అనమాట. అందుకనే ఇంకా ఎందుకులే తనని ఇబ్బంది పెట్టడం, నెక్స్ట్ టైం వెళ్దామని చెప్పేసి ఇంకా కాళహస్తి నుంచి ఇంటికే వెళ్తున్నాము. అయితే కాళహస్తిలో కూడా మా అత్తయ్య గుళ్ళోకి అయితే రాలేదండి. వీడియో అయితే మిస్ చేయకుండా చూడండి, మొత్తం వీడియో అయితే పెట్టాను. చూడండి, కొండ నుంచి దిగుతుంటే వ్యూ అయితే చాలా చాలా బాగుంటుంది. గరుడ ఆ కనిపిస్తుంది, చాలా చాలా బాగుంటుంది అసలుకి. కార్లో కాబట్టి అంత అనిపించట్లేదు, కానీ బస్సులో ఒక్కసారి వెళ్ళానండి నేను. కొండ దిగేటప్పుడు అయితే నాకైతే వామిటింగ్స్ కూడా అయ్యాయి, ఎందుకంటే బస్సు ఎక్కువగా కూడా ఉంటుంది కాబట్టి ఇలా తిప్పేస్తుంది అనమాట మనిషిని. అసలు చాలా భయం వేస్తుంది బస్సులో వెళ్తే, కొండ పైకి ఎక్కినా కానీ కిందకి దిగినా కానీ. ఎప్పుడైనా బస్సులో వెళ్ళారా ఫ్రెండ్స్? వెళ్తే కామెంట్ చేయండి. నేనైతే ఒకే ఒక్కసారి అయితే వెళ్ళాను. ఎప్పుడు వెళ్ళినా కార్లోనే వెళ్తున్నాను. ఇప్పటికి నేను ఎన్నిసార్లు వెళ్ళానంటే తిరుపతి మ్యాక్సిమం ఎన్నిసార్లు అయితే వెళ్ళానండి. ఎన్నిసార్లు కూడా మంచి ఎక్స్పీరియన్స్తో అయితే వెళ్ళాను అనమాట. చూడండి, వ్యూ చూడండి ఎంత బాగుందో కదా. ఫైనల్లీ శ్రీకాళహస్తికి అయితే వచ్చేసామండి. కాళహస్తికి రాగానే మేము టైం ఎంత అయిందంటే మూడవుతుంది. మూడు గంటలకి ఇంకా దర్శనం ఇప్పుడు ఆల్రెడీ తిరుపతిలోనే స్నానం అయితే చేసి వచ్చామన్నమాట. ఇంకా మళ్ళీ ఇక్కడ ఎక్కడ ఉంటుందో ఎలా ఉంటుందో మేము ప్లానింగ్ ఏంటంటే ఇక్కడికి రాగానే దర్శనం చేసుకొని వీలుంటే అదే నైట్ రిటర్న్ వద్దామని ప్లాన్ అయితే చేసాము. చూడండి మా అత్తయ్య కాలు ఎంతలా వాసిందో చూసుకుంటుంది పాపం తను. ఇంకా కట్టు కట్టామన్నమాట, ఎర్ర కట్టు కట్టి రెస్ట్ ఇచ్చాము కాలుకి. ఇంకా మా ప్లాన్ ఏముండే అంటే దర్శనం మూడు గంటలకల్లా కాళహస్తికి వచ్చేసి అక్కడ దర్శనం అయిపోయాక వెంటనే రిటర్న్ వెళ్తాము, మళ్ళీ పన్నెండు ఒంటి గంటకల్లా ఇంట్లో ఉంటాము అనుకున్నాము. అయితే టూ డేస్ నుంచి నిద్ర లేదు కాబట్టి ఎందుకు అంత రిస్క్ చేయటం అని చెప్పేసి మా వారు ఏం చేశారంటే కాళహస్తిలో ఒక రూమ్ తీసుకొని ఇక్కడ నైట్ ఉందాము, పొద్దున్నే వెళ్దామని చెప్పేసి ఇక్కడ రూమ్ తీసుకున్నాము. ఈ రూమ్ వచ్చేసి వన్ డేకి ఇరవై ఐదు వందలు అండి. లాస్ట్ టైం కూడా మేము మా తమ్ముడు మా తమ్ముడులతో పాటు వెళ్ళినప్పుడు ఇదే రూమ్ తీసుకున్నాం అనమాట. మళ్ళీ మాకు అదే రూమ్ బుక్ అయింది. అయితే ఈ రూమ్ వచ్చేసి శ్రీకాళహస్తిలో గుడి ఎదురుగానే ఉంటుందండి. రూమ్ అయితే చాలా చాలా బాగుంటుంది. ఏసీ గది అనమాట. మొత్తం మూడు బెడ్స్ ఉంటాయి ఒకే గదిలో. ఇంకా తొమ్మిది మంది కూడా మంచిగా సరిపోయినాం అనమాట. వన్ డేకి వచ్చేసి ఇరవై ఐదు వందలు. చూడండి ఇదే గుడి, గుడికి ఎదురుగానే ఇలా రూమ్స్ ఉంటాయి. అన్ని కూడా చాలా చాలా బాగుంటాయి. ఇంకా నైట్ పూట ఎందుకు ఇబ్బంది పడటం, పిల్లలైనా అత్తయ్యనైనా ఇబ్బంది ఎందుకు పెట్టాలని చెప్పేసి ఇలా రూమ్ తీసుకుని ఇంకా పొద్దున్నే ఇంకొక కాడికి వెళ్దామని ప్లాన్ అయితే చేసుకున్నామండి. వచ్చే దారిలోనే మళ్ళీ ఎక్కడ కూడా మా అత్తయ్యని ఇబ్బంది పెట్టద్దు అనుకున్నాము. దారిలోనే పిల్లలకి కొంచెం ఇంకా స్కూళ్ళు స్టార్ట్ అవుతున్నాయి కదా, కొద్దిగా వాళ్ళకి ఏమైనా సర్ప్రైజ్ ఇద్దామని అయితే అనుకున్నాము. అందుకే వేరే దగ్గరికి అయితే తీసుకెళ్తున్నాము. దర్శనానికి అయితే వెళ్తున్నామండి. దర్శనం లోపల గుళ్ళో అయితే సెల్లు ఎలా ఉండదు. చూడండి సెల్స్ సెల్లులన్నీ ఇక్కడే పెట్టి వెళ్ళాలన్నమాట. ఇంకా దర్శనం అయినాక వీడియో అయితే కంటిన్యూ చేద్దాం. ఇది దర్శనం అయిన తర్వాత వీడియో అండి. బయటకు వచ్చామన్నమాట. మొత్తం నాలుగు ద్వారాలు అయితే ఉంటాయి ఇక్కడ కాళహస్తిలో. చూడవలసిన టెంపుల్ అండి. బయట చూస్తేనేమో ఏమ కనిపించదు, లోపలికి వెళ్తే మాత్రం ఎంత పెద్ద గుడో చాలా చాలా బాగుంటుంది. నాకైతే ఫేవరెట్ అయిపోయింది అనమాట. తిరుపతి తర్వాత కాళహస్తి ఫేవరెట్ టెంపుల్. చూడండి మా వాళ్ళంతా ఇంకా దర్శనం అయిన తర్వాత, దర్శనం కూడా మాకు చాలా తక్కువ టైంలోనే జరిగిపోయిందండి. ఒక హాఫ్ అన్ అవరే పట్టింది అనమాట. ఇంకా మంచిగా రెస్ట్ అయితే తీసుకున్నాము. చూడండి సోడా తాగుతారు మా వాళ్ళంతా.
చిన్న థమ్స్ అప్ ఒకటి, చిన్న థమ్స్ అప్ కూలింగ్ ఉంది బాగా, నాన్న కూలింగ్ ఉంది.
నాలుగు బాబాయ్, ఓ బాబాయ్. ఉమ్.
పట్టుకుంటా. వాటర్ ఫస్ట్ ట్రై చేస్తున్నా. Ultra super sonic. కొండ మీద ఉన్నట్టే ఉంది లెక్క. ఆ ఫీల్ పోవట్లే. అంటే నా నోట్లో పెట్టి తీసిన చెప్పు. గేట్ నెంబర్ ఎంత చెప్తే వస్తాడు చెప్పు.
శ్రీకాళహస్తిలో దర్శనం అయితే బాగా జరిగింది. ఇంకా ఇక్కడైతే రూమ్ తీసుకున్నాం అనమాట. రూమ్ తీసుకొని దర్శనం చేసుకొని మళ్ళీ రూమ్కి అయితే వెళ్తున్నాము. ఈ నైట్ ఇక్కడే ఉండి రేపు పొద్దున అయితే వెళ్తామండి. చూడండి, ఇదంతా గుడే. ఇప్పుడే వర్షం వస్తుంది.
బాబాయ్ అటు బాబాయ్ మన రూము.
చిన్న చిన్న త్రాలు పోతుంది. కాళ్ళ మెట్టు ఉంటుంది అంతా.
కింద కిందకి రండి.
అప్పుడు దొరికింది, అప్పుడే వచ్చి కడుక్కో, కాళ్ళు కడుక్కో ఫస్ట్.
అమ్మా, ఈ పిల్ల వాళ్ళు వాళ్ళు ఇప్పుడే బెడ్షీట్లు ఉతికిచ్చిర్రు.
ఏరా ఈడ? ఏం లే మచ్చా, వర్క్ చేసుకుంటున్నా.
కార్ తాళం తెస్తుందా?
మీరేం ఆఫీస్ వర్క్ మచ్చా? ఏయ్, నేను మచ్చాను, నేను చెప్పాను కదా.
కార్ తాళం తెస్తున్నావా? సరే, తర్వాత ఇద్దాం. ఇద్దాం అన్నారుగా, తెస్తుందిగా. పో పో బావ, లోపల అయిపో. మూడా చెప్తారు.
మూడు మీల్స్ ఇవ్వాలి. సరిపోకుండా కొన్ని రైట్ తెచ్చుకున్నాను.
అదే బాగుందా?
అన్ని బాగానే ఉంటుంది కానీ ఏది ఏం లేదు, ఎంత బాగాలేదు.
ఇది అమ్ములుగా
అన్ని షేర్ చేసుకున్నాను.
అదే బెస్ట్. రైస్ కూడా తినొచ్చు మీరు. మీకు వద్దులేనా?
మేమున్న రూమ్ పక్కనే ఇలా మంచి హోటల్ అయితే ఉందండి. ఇంకా మీల్స్ అయితే ఆర్డర్ ఇచ్చేసి అందరం అయితే భోజనం చేసి రూమ్కి వెళ్ళి పడుకొని రెస్ట్ తీసుకున్నాము. నెక్స్ట్ డే మార్నింగ్ అయితే ఇంకా బయలుదేరి వెళ్ళామన్నమాట. ఫుడ్ అయితే చాలా చాలా బాగుంది. అన్ని వెజ్ హోటల్సేనండి, ఎవరు ఇబ్బంది పడాల్సిన అవసరం లేదు. చాలా చాలా బాగుందన్నమాట ఫుడ్ అయితే. మనం ఇంట్లో ఎలా తింటామో అలాగే ఉంది. నాకైతే చాలా బాగా నచ్చింది. మా పిల్లలేమో నూడిల్స్ ఆర్డర్ ఇచ్చారు, వెజ్ నూడిల్స్. ఇంకా నెక్స్ట్ డే మార్నింగ్ అనమాట ఇంకా స్టార్ట్ అయ్యి వెళ్ళిపోతున్నాము. ఓకే అండి, బాయ్ బాయ్.